హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఈవినింగ్ స్నాక్లోకి పిల్లలకి నచ్చేలాగా nuggets చూపించబోతున్నానండి. అది కూడా వెజిటేబుల్ nuggets, వెజిటేరియన్స్ కోసమే స్పెషల్గా తయారు చేసుకునే nuggets అండి. ఇవి తినటానికి పైనంతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. వీటిని పిల్లలకైతే టమాటా సాస్తో ఇస్తే అస్సలు వదిలిపెట్టరండి, అంత రుచిగా ఉంటాయి ఇవి. ఈ nuggets ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఇలా ఒక గిన్నెలో వాటర్ పెట్టుకుని పైన ఇలా చిల్లులు బుట్టలోకి రెండు అరటికాయలని తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే రెండు అరటికాయలు తీసుకున్నాను. వాటిని ఇలా కట్ చేసుకుని ఈ చిల్లులు బుట్టలో పెట్టి మూత పెట్టేసి ఆవిరి మీద లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఈ అరటికాయల్ని మీరు కావాలంటే డైరెక్ట్గా కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా ఉడికించుకోవాలండి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకుని అందులోకి ఈ చిన్న కప్పుతో ఒకటిన్నర కప్పుల దాకా అటుకుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మందంగా ఉన్న అటుకుల్ని తీసుకున్నానండి. ఈ అటుకుల్లో ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసేసుకుని ఒక మూడు నుంచి నాలుగు సార్లు నలకలేమీ లేకుండా బాగా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మొత్తం అటుకుల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇంకా ఇందులో ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదు. ఇలాగే ఉంచేసి ఈ అరటికాయలు ఉడికేలోపు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి అరటికాయలు అనేవి చక్కగా ఉడికిపోయాయి, చూసారు కదా. ఉడికిన తర్వాత పైన పెచ్చంతా తీసేసుకుని ఇలా చేత్తోనే మెత్తగా చిరుపుకోవాలండి. ఇంత బాగా ఉడికిపోతే మనకి బాగుంటుంది. మనం కుక్కర్లో ఉడికిస్తే కనుక ఇక్కడ మనం చిరుపుకునేటప్పుడు కానీ అరటికాయలు బాగా ఉడికిపోయి మెత్తగా అంటే కొద్దిగా వాటర్ లాగా అయిపోతుంది. అప్పుడు ఇందులో మనం ఏదైనా పొడి యాడ్ చేసుకోవాలన్నా కూడా పొడి ఎక్కువగా యాడ్ చేయాల్సి వస్తుందండి. అందుకని ఆవిరి మీద అయితే కనుక మనం ఎక్స్ట్రాగా ఇంకా వాటర్ కానీ ఏమీ లేకుండా చక్కగా డ్రైగా ఉంటుంది. ఇక్కడ అరటికాయల్ని మొత్తం ఇలా బాగా గడ్డలేమీ లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత అటుకుల్ని వాటర్ మొత్తం పిండేసి గట్టిగా అటుకులు మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. ఈ అరటికాయల్లో అటుకులు కూడా వేసుకోవటం వల్ల మనకి చక్కగా క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. మరి ఎక్కువగా వేయద్దు, సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకులను కూడా వేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నానండి, మరి ముందే ఒకటేసారి వేసేయద్దు. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ నుంచి ఒక ఫుల్ టీ స్పూన్ దాకా ఎండు కారం వేసుకోవాలి. మీరు తినే కారానికి తగినట్టుగా వేసుకోండి. తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోవాలండి. కారం ఇక్కడ నేను ఎక్కువగా యాడ్ చేసుకోలేదు, పిల్లల కోసం కాబట్టి కారం మరీ ఎక్కువగా వేయకపోతేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇవి మొత్తం కలిసేలాగా, అలాగే మనం వేసిన అటుకులు కూడా ఇందులో మొత్తం బాగా మెత్తగా అయ్యేలాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను వేసిన కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు కొద్దిగా లూజ్గా అనిపిస్తే కనుక ఇంకొక టీ స్పూన్ దాకా యాడ్ చేసుకోవచ్చు.
ముందే అరటికాయలను ఆవిరి మీద ఉడికించుకోవటం వల్ల మనకి ఇలా చివర్లో కార్న్ఫ్లోర్ పౌడరు ఎక్కువగా వేయాల్సిన అవసరం రాదండి, గట్టిగా ఉంటాయి చక్కగా ఇలా వేస్తే కనుక. ఇప్పుడు చేతికి ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుని వీటిని nuggets ఏ షేప్లో అయితే ఉంటాయో అలాగే తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా చూసి తయారు చేసుకోండి. ఇదే షేప్లో చేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. రౌండ్గా బాల్స్ లాగా అయినా చేసుకోవచ్చు అండి, ఎలా అయినా కూడా తయారు చేసుకోవచ్చు. మనం కలిపేటప్పుడు పిండి లూజ్ అవటం కానీ చేతికి అంటుకోవడం కానీ ఇలా ఏమీ ఉండదండి. ముందుగా ఒక్కసారి చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది, ఇక మళ్ళీ మళ్ళీ ఆయిల్ అప్లై చేయాల్సుకున్న పని లేదు. చూసారు కదా, నేను చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న nuggets లాగా తయారు చేసుకుని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ nuggets ని మీకు నచ్చిన షేప్లో కూడా తయారు చేసుకోవచ్చండి, ఎలా అయినా కూడా తయారు చేసుకోవచ్చు. రెండు అరటికాయలతో కరెక్ట్గా పిల్లలకి సరిపోయేలాగా ఈవినింగ్ స్నాక్లోకి చక్కగా సరిపోతాయండి. అప్పటికప్పుడు తయారు చేసి పెట్టేసేయచ్చు. తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ని మీడియం హీట్లో బాగా కాగిన తర్వాత అప్పుడు ఈ nuggets అన్నిటినీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటని అలాగే మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే మనకి కలర్ కూడా వస్తాయి, అలాగే లోపల వరకు కూడా చక్కగా ఉడికి చాలా బాగుంటాయండి. ఇక్కడ చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వీటిని బాగా వేయించుకోవాలి. ఎక్కువ కలర్ వస్తే మనకి పైన కూడా చక్కగా బాగా క్రిస్పీగా అవుతాయండి. మనం అటుకులు కార్న్ఫ్లోర్ కూడా వేసాం కాబట్టి పైన అంతా చక్కగా క్రిస్పీగా ఉంటాయి, అలాగే లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని బయటకు తీసేసుకోవాలి. మంటని కంప్లీట్గా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి వీటన్నిటిని. చూసారు కదా, రెడీ అయిపోయిన తర్వాత వీటిని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పైన లేయర్ అంతా మనకి బాగా క్రిస్పీగా ఉంటాయండి, అలాగే లోపల కూడా చక్క మెత్తగా ఉంటాయి. అటుకులు వేస్తాము, అలాగే అరటికాయ కూడా వేసాం కాబట్టి చూసారు కదా, లోపల కూడా మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఈ పొడులన్నీ వేసాం కాబట్టి పిల్లలకైతే తినటానికి చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా పిల్లల కోసం ఇలా ఈవినింగ్ స్నాక్లోకి అప్పటికప్పుడు అరటికాయలతో nuggets ని తయారు చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఈ nuggets ని ఇంట్లో తయారు చేసుకుని చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.